ప్రకాశం జిల్లాకు చెందిన ఓ యువతి గ్రామ వాలంటీర్గా విధులు నిర్వహిస్తూ ఎస్ఐగా ఎంపిక కావడం చాలా గర్వంగా ఉందంటున్నారు జిల్లాలోని వాలంటీర్లు. అదేనండి, ఆమె ఎవరో కాదు, మన మార్కాపురానికి చెందినటువంటి శివయోగేశ్వరి. బాల్యం నుండే తనకు ఎస్ఐ కావాలన్న ఆకాంక్ష ఉండడంతో ఆ దిశగా ప్రయత్నించి విజయాన్ని అందుకుంది శివ యోగేశ్వరి. తన తల్లిదండ్రులు తిరుపతయ్య, రమణమ్మల సహకారంతో ప్రస్తుతం ఎస్ఐగా ఎంపిక కావడంతో వారి కుటుంబంలో ఆనందం వ్యక్తమవుతోంది. అంతేకాదు, మార్కాపురం నియోజకవర్గానికి చెందిన పలువురు గ్రామ వాలంటీర్గా విధులు నిర్వహిస్తూ ఎస్ఐగా ఎంపికైన శివయోగేశ్వరిని ప్రత్యేకంగా అభినందిస్తున్నారు. ఓసారి ఆమె తాను విజయాన్ని అందుకోవడంపై న్యూస్ ఎయిటీన్తో మాట్లాడింది. ఓసారి మనం కూడా విందాం మరి.
నమస్కారం అండి, నా పేరు మేండ్రగుత్తి శివయోగేశ్వరి. మున్సిపల్ హై స్కూల్లో వన్ టు సెవెంత్ క్లాస్ వరకు చదివానండి. నెక్స్ట్ గర్ల్స్ గర్ల్స్ స్కూల్లో ఎయిత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదివాను. ఇక్కడ నాకు వాలంటీర్ ఆర్థికంగా డబ్బులు ఇబ్బంది ఉంటుంది కాబట్టి నేను వాలంటీర్గా జాయిన్ అయ్యాను. వాలంటీర్ చేసుకుంటూనే ఒక ఐదు ఐదు వేలు అమ్మ వాళ్ళకి హెల్ప్గా ఉంటూనే నా ఖర్చులకి ఐదు వేలు ఉపయోగించుకుంటూ ఈ ఇబ్బంది లేకుండా ఇక్కడ మంచి రే రేస్ ఇన్స్టిట్యూట్ ఉండడం వల్ల, మంచి కోచింగ్ సెంటర్ ఉండడం వలన నేను ఇక్కడ మంచిగా ఎస్ఐకి ప్రిపేర్ అవ్వగలిగానండి. రేస్ ఇన్స్టిట్యూట్లో నేను డిఎస్సి కోసమని వన్ మంత్ చేరాను. మళ్ళీ ఈలోపు ఎస్ఐ కానిస్టేబుల్ నోటిఫికేషన్స్ వచ్చేసరికి నేను సార్ జిలాన్ సార్ని అడిగి ఈ నోటిఫికేషన్స్కి కూడా నేను ప్రిపేర్ అవుతాను సార్, డిఎస్సి నుంచి మారుతాను. జిలాన్ సార్ మోటివేషన్ తోటే నేను రన్నింగ్ అయితే కూడా ప్రత్యేక ప్రత్యేకంగా సార్ని పెట్టి రన్నింగ్ చేయించడం, రన్నింగ్కి వెళ్ళే టైమింగ్స్ మార్చడం, టైమింగ్ అనేది రన్నింగ్కి క్లాస్కి ఇబ్బంది లేకుండా రన్నింగ్ చేసి వచ్చాక క్లాసులు పెట్టడం అని జిలాన్ సార్ బాగా చేసుకున్నారు చూసుకున్నారు. జిలాన్ సార్ మోటివేషన్తోనే నేను ఎస్ఐ జాబ్ కొట్టగలిగానండి.